2014 నుంచి 2024 వరకు భారతదేశంలో అత్యధికంగా ప్రభుత్వ కొలువులు ఇచ్చింది ఏ రాష్ట్రమో మీకు తెలుసా? తెలంగాణ. 2 లక్షల కొలువులు ఇచ్చిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. కానీ ప్రచారం ఎట్లా జరిగింది? యూట్యూబ్ లో మల్లన్న అని పుల్లన్న అని ఏం ప్రచారం చేసిండ్రు? ఒక్క ఉద్యోగం రాలే, ఎవరికి వచ్చింది ఉద్యోగం అని చెప్పి అడ్డగోలు మాటలు. కేసీఆర్ గారు ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో 95% రిజర్వేషన్ రాష్ట్రపతి గారి సంతకం పెట్టించి కొత్త జోనల్ వ్యవస్థను 95% ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చే విధంగా తెచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో 75 ఏళ్లలో కేసీఆర్ గారు. ఇది మనకు తెలియదు, మేము చెప్పుకోలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి కూడా మేము చెప్పుకోలేదు. రేవంత్ రెడ్డి గారేమో ఆయన ఇయ్యని ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు. మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డలు అని చెప్పుకుంటున్నాడు. ఆలోచించండి, 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఒక ఉద్యోగం ఇవ్వాలి అంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రాత పరీక్ష పెట్టాలి, అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, ఇంటర్వ్యూ పాస్ అయితే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి? గాడిద గుడ్డు మాత్రం వచ్చింది, సున్నా గుండు సున్నా వచ్చింది. మరి ఉద్యోగాలు ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు కానీ 30,000 ఉద్యోగాలు ఇచ్చిందంట. ఇది ఎట్లున్నదంటే పెళ్లి కాలేదు, సంసారం చేయలేదు, కానీ పిల్లలు మాత్రం పుట్టినరట. 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని ముఖ్యమంత్రి బొంకుతుంటే, పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటే విద్యావంతులమైన మనం ఆలోచించాలా వద్దా? ఇట్లాంటి మోసగాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? ఆలోచించండి. ముఖ్యమంత్రి గారు సిగ్గు లేకుండా చెప్తున్నాడు. మన నల్గొండలో నేను చూసిన 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని అరిచేతిలో వైకుంఠం చూపెట్టి గెలిచింది. మా హాలియా రైతన్నలు, నాగార్జున సాగర్ రైతన్నలు, ఇక్కడ కూర్చున్న రైతు బిడ్డలు, మీరందరూ రైతు బిడ్డలే నాకు తెలుసు. రైతు బిడ్డలు మీరు ఆలోచించాలి. కృష్ణా నదిని కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు కేంద్ర అజమాయిషీలో వాళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చినా అప్పచెప్పలేదు. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపల్లే పోయిండు, దొంగ చాటుగా సంతకం పెట్టిండు, మన జుట్టు తీసుకొని పోయి వాళ్ళ చేతుల్లో పెట్టి మన నాగార్జున సాగర్ ప్రాజెక్టును తీసుకుపోయి కేఆర్ఎంబి చేతిలో, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు చేతుల్లో తాకట్టు పెట్టి వచ్చిండు. మళ్ళా కేసీఆర్ గారు నల్లగొండకు వచ్చి గర్జిస్తే లేదు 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 మేము పెట్టలేదని చెప్పి బుకాయించి ఇవాళ మళ్ళీ దొంగ మాటలు చెప్తా ఉన్నాను. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని, నిజంగా నేను కేఆర్ఎంబి చేతుల్లో సాగర్ పెట్టకపోతే, మన ప్రాజెక్టును కేఆర్ఎంబికి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పకపోతే ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు కేఆర్ఎంబికి? మాకు మంచినీళ్ళ కోసం 1.5 టీఎంసీ కావాలి, ఆఖరి ఒక తడి కోసం ఇంకో 2 టీఎంసీలు కావాలి అని కేఆర్ఎంబికి ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు? నీ చేతుల్లోనే ఉంటే నువ్వే విడుదల చేయొచ్చు కదా. మొన్నటికి మొన్న ఆంధ్ర ప్రభుత్వం 4.5 టీఎంసీల నీళ్లు సాగర్ నుంచి తీసుకుపోయిన మాట మనకు తెలియదా?
తెలుసా తెలియదా మీకు? తెలుసు. మరి ప్రశ్నించే గొంతు గాడిద గుడ్డు అని మాట్లాడే మల్లన్న పుల్లన్న ఒక్కసారి అడిగిండ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? అరే ఇక్కడ పంటలు ఎండిపోతుంటే 30,000 ఎకరాలలో ఇక్కడి పంటలకు ఆఖరికి ఒక్క తడియకుండా కిందికి 4.5 టీఎంసీలు ఎట్లా పోతున్నాయి అనే మాట అడిగిండా? అడిగే సత్తా ఉంటుందా కాంగ్రెస్ నాయకులకు? వాళ్ళ పరిస్థితి ఏంది పాపం? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో. మీ జైవీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? రఘువీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? రేపు ఈ మల్లన్న మాట్లాడగలుగుతాడా? మాట్లాడితే కాంగ్రెస్ లో ఉంటారా? అందుకే నేను అనేది మిత్రులారా ఆలోచించండి. ఇవాళ కావాల్సింది తెలంగాణలో అధికార స్వరాలు కాదు, ఇవాళ కావాల్సింది తెలంగాణలో ధిక్కార స్వరాలు. గల్లా బట్టి అడిగేటోడు కావాలి, శాసన మండలిలో నిలదీసేటోడు కావాలి. అట్లాంటోడు కావాలంటే మా తమ్ముడు రాకేష్ రెడ్డి కావాలి. ఆ రాకేష్ రెడ్డిని గెలిపించమని నేను కోరుతా ఉన్నా. అదే విధంగా ఇంకొక మాట కూడా మీరు ఆలోచించండి. ఇవాళ రాకేష్ రెడ్డి గారు ఒక చదువుకున్న విద్యావంతుడు, ఇప్పుడే ప్రవీణ్ గారు మొత్తం విషయాలు చెప్పినారు. ఒక గోల్డ్ మెడలిస్ట్, మీలాగానే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి స్వశక్తితోని ఇవాళ ఈ స్థాయికి ఎదిగిన నాయకుడు రాకేష్ రెడ్డి. మరి ఇవాళ అవతల ఆయన ఎవరు? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఆయన. ఆయన చదువుకున్నాడో లేదో నాకైతే తెలియదు. పేరుకో యూట్యూబ్ ఛానల్ పెట్టిండు. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టొచ్చు ఇవాళ. చదువుకున్నా చదువుకోకపోయినా, తెలుగున్నా లేకపోయినా ఆయన ఒక తెలివి మాత్రం పక్కా ఉంది. అందరినీ బ్లాక్ మెయిల్ చేసే తెలివి, బెదిరించే తెలివి, డబ్బులు గుంజే తెలివి. మరి మొత్తంగా నేను ఇక్కడ ఉన్న నల్లగొండ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇట్లాంటి దొంగలు చీడ పురుగులు రాజకీయాల్లోకి వస్తే అందరికంటే ఎక్కువ నష్టం జైవీర్ రెడ్డికి, రఘువీర్ రెడ్డికి వీళ్ళకే అవుతుంది. తప్పకుండా ఈ జిల్లా కాంగ్రెస్ నాయకులకి అవుతుంది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఒక జర్నలిస్ట్ గానే ఇంతమందిని బ్లాక్ మెయిల్ చేసిండు. రేపు దబ్బన పొరపాటున కాంగ్రెస్ పార్టీలో మీరు ఎవరైనా పొరపాటున ఓట్లేసి గెలిపిస్తే రేపు మొత్తం కాంగ్రెస్ నాయకత్వాన్ని టాప్ టు బాటం ఢిల్లీ దాకా బ్లాక్ మెయిల్ చేస్తాడు, ఆగమాగం చేస్తాడు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి.